అండి. ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను. ఫ్రంట్ పార్ట్లో చిన్న పొరపాటు జరిగింది నెక్ దగ్గర అని చెప్పాను కదా! ఆ బ్లౌజ్కి సంబంధించిన స్టిచ్చింగు. ఒరిజినల్ క్లాత్ని, లైనింగ్ క్లాత్ని రెండింటిని కూడా గమ్ పెట్టి జాయిన్ చేస్తానండి. ఈజీగా అయిపోతుంది అలా జాయిన్ చేయడం వల్ల. నెక్స్ట్ వచ్చేసి వెనకాల మెయిన్ డాట్ షోల్డర్కి తిన్నగా వేసుకోవాలి. ఇక్కడ కూడా అంతేనండి, అలా కరెక్ట్గా పెట్టేసుకుని షోల్డర్కి తిన్నగా వేసేసుకోండి ఇలా నీట్గా. అయిపోయిందండి ఇది కూడాని. చూడండి, ఇలాగ డాట్ తిన్నగా రావాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. సో ఫ్రంట్ పార్ట్కి ముందు నేను హ్యాండ్స్ ఒకటి స్టిచ్ చేస్తాను. కింద ఒరిజినల్ క్లాత్, పైన లైనింగ్ క్లాత్ పెట్టేసుకున్నాను. పాదం ఇంచు డిఫరెన్స్ తోటి ఇలా కుట్టుకుంటూ వచ్చేసేయాలండి. ఇలా తిన్నగా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి ఇలాగ మొత్తం కూడాని. ఇది అయిపోయిన తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇదంతా ఒక టాప్ స్టిచ్ వేసేసుకుని మళ్ళీ ఇలా క్లోజ్ చేసేసుకుని కార్నర్కి కుట్టుకుంటూ వచ్చేసేయండి. బాగా కార్నర్కి కుట్టుకుంటూ వచ్చేసేయాలి ఇలా మొత్తం కూడా. ఇది కూడా అయిపోయిందండి. ఇది అయిపోయిన తర్వాత మరి ఇదంతా జాయిన్ చేసేయండి. ఇలా చక్కగా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా ఇలా కట్ చేసుకోవాలి. మిడిల్లో ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. సైడ్కి లైట్గా అతుకు పడుతుంది, నేనేం అది కూడా వదలట్లేదు, మొత్తం కవర్ చేస్తున్నాను. ఇలా అయిపోయిన తర్వాత ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసుకుని ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. ఇక్కడ కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా ఇలా కట్ చేసేయండి, సరిపోతుంది ఇక్కడంతా కూడాని. ఇక చిన్న టక్ అయితే ఇచ్చేసేయండి ఇలాగా. ఇక్కడ హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టుకుని ఆర్మ్ లూజ్ దగ్గర ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసుకోవాలన్నమాట. సో ఇది కూడా అయిపోయింది, రెండో హ్యాండ్ కూడా రెడీ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. ఈ ఫ్రంట్ పార్ట్లో మెయిన్ డాట్ షోల్డర్కి తిన్నగా రావాలి ఇలాగా. తర్వాత ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాటు, తర్వాత మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి ఇలా మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి. సో ఇది కూడా అయిపోయింది. తర్వాత రెండోదండి, ఇక్కడ కూడా అంతే, మెయిన్ డాట్ షోల్డర్కి తిన్నగా, ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాట్, తర్వాత మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి, అంతే. ఇది కూడా అయిపోయింది. స్టిచ్చింగ్ అంతా పర్ఫెక్ట్గానే ఉందండి. కటింగ్లోనే నెక్ దగ్గర కొంచెం బ్రాడ్గా ఇచ్చేసరికి లూజ్ అయిపోయింది అనమాట. ఫ్రంట్ పార్ట్ అంతా కూడా ఎక్కువైపోయింది నెక్ అనేది. ఇప్పుడు షేప్ బెల్ట్ అండి. సో కింద ఒరిజినల్ క్లాత్ పెట్టాను, పైన లైనింగ్ క్లాత్, రెండు లేయర్స్ ఉన్న లైనింగ్ క్లాత్. ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టేసుకోండి ఇలాగా.
ఎక్స్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. మళ్ళీ ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో కార్నర్కి ఇంకో కుట్టు వేసేయండి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అయితే నీట్గా కట్ చేసేయండి. ఇలాగా అయిపోయిందండి ఇది కూడా. తర్వాత రెండవ షేప్ బెల్ట్, ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టేసుకోండి. ఇలాగా ఇలా స్ట్రేట్గా కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా ఇలా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఇలా క్లోజ్ చేసేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి జాయిన్ చేసేద్దాము. సో ఇలా పెట్టేసుకుని 2 లేయర్స్ని ఇలాగా కొంచెం ఒక లేయర్ వెనక్కి పెట్టేసుకుని మిగతా 2 లేయర్స్ ఉన్నాయి కదా, ఒరిజినల్ క్లాత్ ఇంకొక లైనింగ్ క్లాత్ పీస్ ఉంది కదా, మెయిన్ డాట్ షోల్డర్కి తిన్నగా పాదం ఇంచు డిఫరెన్స్ తోటి ఇలా కుట్టేసేయండి. ఇలాగా ఓపెన్ చేసుకుని ఇలా క్లోజ్ చేసేసి ఇదంతా కూడా లోపలికి ఫోల్డ్ చేసేసేయండి చక్కగా. అంతేనండి, ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు రెండో షేప్ బెల్ట్ కూడా అంతే, ఇలా పైన పెట్టేసుకోండి. ఒకటేమో అడుగు భాగంలో వస్తుంది, ఇంకోటి పైన వస్తుంది. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడాని. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసుకుని ఇలాగా ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసేయండి, సరిపోతుంది. ఈ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు 3 ఇంచులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్, 3 ఇంచులు వెడల్పుతోటి ఒరిజినల్ క్లాత్ తీసుకోవాలి. ఎందుకంటే నాకు ఎడమ చేతి వైపు కాజా పట్టి వచ్చింది, దాని గురించి అనమాట. 3 ఇంచులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్, 3 ఇంచులు వెడల్పుతోటి ఒరిజినల్ క్లాత్, ఇలాగా ఇలా నీట్గా అడుగు భాగంలో పెట్టేసుకోండి. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేయండి, అంటే స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇలాగ డబుల్ ఫోల్డ్ చేసేయండి. ఇదంతా కూడా, ఇదంతా డబుల్ ఫోల్డింగ్ చేస్తే ఇదంతా లోపలికి వెళ్ళిపోతుంది.
మళ్ళీ ఇటువైపు తిప్పేసి ఇంకో స్టిచ్ వేసేసేయండి ఇక్కడ. అంతే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి, సరిపోతుంది. ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకోండి ఏమైనా ఎక్కువ తక్కువ వచ్చిందో. నాకేం రాలేదు. ఇప్పుడు ఉక్సు పట్టి కోసం 1.5 ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసుకోండి, ఒరిజినల్ క్లాత్ తీసుకోవద్దు. లైనింగ్ క్లాత్ తీసుకుని ఇలా వీడియోలో చూపించినట్టు పైనుంచి కుట్టుకుంటూ వచ్చేసేయండి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి, సరిపోతుంది. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని లోపలంతా లోపలికి ఫోల్డ్ చేసేసుకుంటే సరిపోతుందండి. ఇక రఫ్ ఇచ్చేసేయండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడాని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసుకోవాలి. ఇలాగా ఒక దాని మీద ఒకటి పెట్టుకుని చెక్ చేసుకోండి ఇలాగా. సో ఇప్పుడు బ్యాక్ పార్ట్ని ఇలా ఫోల్డ్ చేసుకుని ఫ్రంట్ పార్ట్ని కూడా పెట్టుకుని ఏమైనా ఎక్కువ ఉంటే కట్ చేసుకుని, నాకు ఎక్కువ ఏం రాలేదండి, బాగానే వచ్చింది. ఇలా వీడియోలో చూపించినట్టు నీట్గా కూర ఉన్న క్లాత్ని తీసుకుని స్టిచ్ చేసేయాలి ఇలా మొత్తం కూడాని. ఇప్పుడు బ్యాక్ పార్ట్ నుంచి స్టిచ్ చేసుకుంటూ వెళ్ళండి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టండి, సరిపోతుంది. ఇలాగా ఇలా ఓపెన్ చేసేసుకుని ఆ పట్టీని ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి, అంతే. నడుము లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని తర్వాత ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా నడుము లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని ఇంకా పక్కన పెట్టేసేయండి. ఇంకా అయిపోయింది మనకి. ఇదంతా మార్కింగ్ ఉక్సు పట్టి ఉక్సు పట్టి వైపుకి, కాజా పట్టి కాజా పట్టి వైపుకి అనమాట. ఇది కూడా అయిపోయిందండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి, ఇలాగా సరిపోతుంది. సో అయిపోయింది కదా. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసుకుందాం. షోల్డర్స్ని జాయిన్ చేసుకునేటప్పుడు మనకి ఫస్ట్ నెక్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని ఈక్వల్గా రావాలండి. ఈక్వల్గా రావాలి షోల్డర్ దగ్గర ఇలా కరెక్ట్గా ఇలా మొత్తం కూడాని. ఇలా క్రాస్గా ఉన్న క్లాత్ని తీసేసుకోండి. ఇలా క్రాస్గా ఉన్న క్లాత్ని తీసేసుకుంటే మీకు నెక్ అనేది బాగా వస్తుంది అనమాట. ఇది వచ్చేసి హెమ్మింగ్ పట్టి వేస్తున్నాను. ఒక పీస్లో ఉన్న క్రాసు ఇంకో పీస్లో ఉన్న క్రాస్ని ఆపోజిట్లో పెట్టేసుకుని ఇలా ఒక పీస్లో ఉన్న క్రాస్ ఇంకో పీస్లో ఉన్న క్రాస్ని ఆపోజిట్లో పెట్టేసుకుని స్టిచ్ వేసేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా ఆపోజిట్లో పెట్టేసుకుని స్టిచ్ వేసేసుకుంటాం ఇలాగా.
ఇలా మొత్తం కూడా అంతేనండి. ఒక పీస్లో ఉన్న క్రాసు ఇంకో పీస్లో ఉన్న క్రాసు. ఇదంతా అయిపోయిన తర్వాత మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు. నేనైతే ఎడమ చేతి వైపు నుంచి అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను. స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేస్తున్నానండి. చూస్తున్నారు కదా, అలాగనమాట. ఇలా మొత్తం కూడా నీట్గా ఇలా కుట్టుకుంటూ వచ్చేసేయండి. చూడండి, పాదం నుంచి డిఫరెన్స్ ఉండాలండి. ఇలాగా నీట్గా స్టిచ్ చేసేయండి. ఇంకా కొంచెం తక్కువ వచ్చింది, నేను కొంచెం యాడ్ చేస్తున్నాను. ఇలాగా ఒక పీస్లో ఉన్న క్రాసు ఇంకో పీస్లో ఉన్న క్రాస్ని జాయిన్ చేసుకోవాలన్నమాట. ఇలా కుట్టుకుంటూ వచ్చేసిన తర్వాత ఇక్కడ కొంచెం ఎడ్జ్లో వచ్చేసరికి రఫ్ ఇచ్చేసేయండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ కూడా ఇచ్చేసేయండి. రౌండ్ తిరిగే చోట ఇలా మొత్తం కొంచెం నీట్గా కట్ చేసుకోండి. చిన్న చిన్న టక్స్ పెట్టేసుకుని ఎంతైతే ఖర్చు పెట్టుకున్నామో అంత వెడల్పుతోటి మన హెమ్మింగ్ పట్టీ అయితే ఉండాలండి. ఇలాగా ఇలా పట్టీ అనేది ఫోల్డ్ చేసుకుంటూ కుట్టేసుకోండి. ఇలా చక్కగా ఫోల్డ్ చేసేసుకోండి, సరిపోతుంది. ఇలా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇదంతా కూడా చక్కగా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ ఈ క్లాత్ని కట్ చేసుకునే ముందు కొంచెం పైకి అని క్లాత్ని కట్ చేయాలి, లేదంటే మొత్తం చిరిగిపోయి అది మనకి కట్ అయిపోయే ఛాన్సెస్ అవుతాయి. ఒరిజినల్ క్లాత్ కట్ అయిపోతుంది అనమాట. ఒరిజినల్ క్లాత్ కట్ అయిందంటే అస్సలు మొత్తం బ్లౌజ్ అంతా పాడైపోయినట్టేనండి. సో ఇక్కడ చాలా జాగ్రత్తగా ఉండాలి మీరు, కొత్త వారైతే మరీను. ఓకేనా? ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ మొత్తం కూడా ఇలాగా ఇలా కట్ చేసుకుని తర్వాత మనం ఫోల్డ్ చేసుకుని హెమ్మింగ్ చేసేసుకోవాలి. అంతేనండి, మనకి నెక్ పట్టి అయితే రెడీ అయిపోయింది. సో తర్వాత వచ్చేసి హ్యాండ్స్ జాయిన్ చేసుకోవాలి మనం. హ్యాండ్స్ కోసం ముందుగా రెడీ చేసుకున్నాం కదా ఫోల్డింగ్ చేసి. సో ఇక్కడ కరెక్ట్గా ఇలా మిడిల్లో పెట్టేసేయండి, రఫ్ ఇచ్చేసేయండి. మన వైపుకి ఫస్ట్ స్టిచ్, తర్వాత ఇలా ఆపోజిట్లో పెట్టేసుకుని మళ్ళీ ఇటువైపుకి ఇలా ఆపోజిట్లో పెట్టేసుకుని ఇంకొకటి మన వైపుకి, మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇలాగా. ఇటు సైడ్ కూడా అంతే, ఇక్కడ కూడా రఫ్ ఇచ్చేసేయండి ఇలాగా. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలాగా. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయిపోయింది. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే సైజ్ జాయిన్ చేయాలి. ఇంకోండి ఇంత వస్తుంది షోల్డర్, వాళ్ళకి అంతే కావాలన్నారులేండి, చిన్న షోల్డర్ కావాలంట. So hand loose, arm loose, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఓకేనా? ఇలా మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా హ్యాండ్ లూజు తర్వాత ఇక్కడ నడుము దగ్గర కూడా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇంకొక స్టిచ్, మొత్తానికి 3 స్టిచ్చెస్ వేసుకోవాలి, ఒక స్టిచ్ కాదు. సైడ్ కూడా అంతే, ఈ సైడ్ కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా కట్ చేసుకోండి.
అయిపోయింది. ఇంకొక స్టిచ్. ఇప్పుడు హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ లూజు, ఇక్కడ ఒక మార్కింగు. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, ఇక్కడ ఆర్మ్ లూజు స్ట్రైట్గా వచ్చేసేయండి. ఇక్కడ నడుము దగ్గర, ఈ నడుము దగ్గర కూడా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి ఇలాగా. తర్వాత మళ్ళీ ఇంకో కుట్టు. ఇలా అంతేనండి. చూసారు కదా, మనం కటింగ్ ఎలా చేసినా స్టిచ్చింగ్ పర్ఫెక్ట్గా చేసాము. ఒకటే ఒక మిస్టేక్, అది కూడా ఇంకా మన సైడ్ నుంచి జరిగింది కాబట్టి ఇంకా నెక్స్ట్ దాంట్లో రికవర్ చేయాలి. ఇందులో ఏం చేయలేం మనం. మొత్తం ఫైనల్గా అయితే బ్లౌజ్ అయితే రెడీ అయింది. చెస్ట్ దగ్గర పట్టేయటాలు అవి ఏమి లేదు, జస్ట్ డీప్ అయిందనమాట. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching.